కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే సామెత తెలుగు పత్రికా రంగంలో రామోజీరావుకు సరిగ్గా సరిపోతుంది. 50 ఏళ్ల పత్రికా రంగంలో ఆయన్ను మించిన మొగోడు ఇంకొకడు లేరు. పత్రికా యాజమాన్యాలన్నీ ఈనాడుతో పోటీపడ్డవే. రామోజీరావు ఈనాడును దెబ్బతీయడానికి చెయ్యని ప్రయత్నం లేదు. చివరికి అందరూ అలసిపోయారు. ఈనాడు సక్సెస్కు 100 మంది 100 కారణాలు చెప్తారు. కానీ పత్రికను నిలబెట్టిన గ్రామీణ ప్రాంత విలేకరులకు రెండవ, మూడవ స్థానంలో ఉన్న ఏ సంస్థ కూడా ఈనాడు మాదిరిగా వేతనాలు ఇవ్వలేదు. టీఏడిఏ మొదలుకొని ఫోన్ బిల్లు, ఫోటోల బిల్లు, ఇలా అన్ని బిల్లులు గ్రామీణ ప్రాంత విలేకరులకు సకాలంలో చెల్లించిన ఏకైక యజమాని ఈనాడు రామోజీరావు మాత్రమే. పనిచేసిన గ్రామీణ ప్రాంత విలేకరులకు వేతనాలు చెల్లించిన మొగోడు రామోజీరావు మాత్రమే. తెలుగులో ఇతర ప్రధాన పత్రికలను ఈనాడుతో పోటీ పడండని సలహా ఇస్తారు, ఆదేశాలు ఇస్తారు. కానీ రామోజీరావు మాదిరిగా ఏ ఒక్క సంస్థ కూడా విలేకరులకు సకాలంలో జీతాలు చెల్లించలేదు. అందుకే తెలుగు పత్రికా రంగంలో ఈనాడు రామోజీరావు లాంటి యజమాని మరొకరు లేరు, ఇక ముందు కూడా ఉండరు. రామోజీరావు ఒక నియంత అంటున్న వారందరూ ఆయన చెల్లించిన వేతనాలు, గౌరవాన్ని గమనించాలని గుర్తు చేస్తున్నాం. ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గొప్పతనం గురించి వేలాది మంది, వందలాది ఛానళ్లు తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. తెలుగు పత్రికల్లో ఆయన మాత్రమే చేసిన గొప్ప ఆచరణ గురించి ఇక్కడ గ్రామీణ విలేకరులలో కేవలం ఈనాడు పత్రికలో పనిచేసే వారికి మాత్రమే దక్కిన గౌరవం గురించి చెప్పదలిచాము. ఎవరు చెప్పని రామోజీరావు గొప్పతనం గురించి మా పెన్ టీవీ ఛానల్ చెప్పదలుచుకుంది. తెలుగు పత్రికా రంగంలో పనిచేస్తున్న వేలాది మంది జర్నలిస్టుల్లో ఈనాడు పత్రికలో పనిచేసే పార్ట్ టైం రిపోర్టర్లు, గ్రామీణ రిపోర్టర్లు, ఫుల్ టైం రిపోర్టర్లు అందరికీ సకాలంలో వేతనం చెల్లించే ఏకైక యజమాని ఈనాడు సంస్థల ఎండి రామోజీరావు మాత్రమే అని ఈ సందర్భంగా ఆయన గురించి చెప్పదలుచుకున్నాం. ఈనాడు పత్రికలో పనిచేసిన గ్రామీణ విలేకరులంతా తలెత్తుకొని నేనొక రిపోర్టర్ను, ఈనాడు రిపోర్టర్నని చెప్పుకుంటున్నారు. మిగిలిన పత్రికల్లో పనిచేసే విలేకరులంతా ఆ సంస్థ యజమానుల కింద వెట్టి పాలేరులుగానే చెప్పాలి. వెనకటి కాలంలో దొర కింద పనిచేసే వెట్టి పాలేరు. ఇంకా కొద్దిగా అందంగా చెప్పాలంటే దొర కింద పెద్ద పాలేరుగా కాలరెగరేసిన వారే విలేకరులు. పైసా జీతం ఉండదు. ఏవో కొన్ని పత్రికలు మాత్రం ప్రపంచంలో ఎప్పుడో చెల్లుబాటు ఆగిపోయినా రద్దయిన పావలా అర్ధ చొప్పున లైన్ అకౌంట్ చెల్లిస్తూ పావలా అర్ధాకు తెలుగు పత్రిక యజమానులు ప్రాణం పోస్తున్నారు.
లైన్ అకౌంట్ పేరిట ఆ పావలా అర్ధా చెల్లించిన యజమానులకు ప్రతి ఏటా యాడ్స్ పేరిట లక్షలు వసూలు చేసి అప్పగించాలి. వందలాది పత్రికలకు చందాలు కట్టించాలి. ఇలాంటి చెత్త పనిభారం ఈనాడు యజమాని రామోజీరావు గ్రామీణ విలేకరులకు వేయకుండా గౌరవంగా వార్తలు రాయడానికి మాత్రమే నియమించారు. మీ పని వార్తలు రాయడమే అంటూ ఈనాడు బాధ్యతలు అప్పగించింది. అందుకే ఈనాడు పత్రిక అంటే గౌరవం, రామోజీరావు అంటే అంతకంటే ఎక్కువ గౌరవం. ఉద్యమకారుల దృష్టిలో రామోజీరావు ఒక నియంత. కానీ ఆయన పత్రికలో పనిచేసే సిబ్బందికి, గ్రామీణ స్థాయి విలేకరులకు చెల్లించిన వేతనాలను సైతం గమనించాల్సిందే. ఈ కోణంలో చూస్తే ఇతర పత్రిక యజమానుల కంటే 1000 పాళ్ళు గొప్పవారు రామోజీరావు. ఆయనకు మేము నిజమైన నివాళి అర్పిస్తున్నాం.
పెద్దపల్లి పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరామ గారి ఆదేశాల మేరకు మన తెలంగాణ కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిగా పేర్కొంటున్నటువంటి శ్రీ చెరుకూరి రామోజీరావు గారు లేకపోవడం చాలా దిగ్భ్రాంతి గురవుతా ఉన్నారు జనాలు కూడా. ఎందుకంటే ఆయన తెలుగు భాషనే ఒక ముఖ్యమైన తెలుగు భాషనే ప్రాముఖ్యత ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు. అలా
ప్రముఖ ఈనాడు దినపత్రికల అధినేత చెరుకూరి రామోజీరావు గారు మరణించడం మా పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒకట సంతాప కార్యక్రమాన్ని నిర్వహించి సంతాపం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పత్రికా రంగంలో ఈనాడు రామోజీరావు గారు అనేకమైన సంస్కరణలను తీసుకొచ్చిండ్రు. పత్రికల ద్వారా సమాజాన్ని చైతన్యపరిచి అనేక అవినీతి అక్రమాలనే కాకుండా సామాజిక సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవడం, అనేక రకమైన ఈ సమాజంలో కూడా ఉన్నటువంటి చెడు స్వభావాలను మంచికి మంచి, చెడుకు చెడు ఈ ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కార మార్గాలు చూపెట్టిన రామోజీరావు గారు ఉమ్మడి తెలుగు రాష్ట్రం లోపల అందరి ప్రజలు కూడా వాళ్ళు బాధపడుతున్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు గారి ఈరోజు ఉదయం 4:30 గంటల సమయంలో వారు మరణించడం, వారికి శ్రద్ధాంజలి కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా ఈ పెద్దపల్లి మస్జిద్ చౌరస్తా వద్ద పూలమాల లేచి 2 నిమిషాలు కూడా మౌనం పాటించినాం. మరి రామోజీరావు అంటేనే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి 1936 మరి కృష్ణా జిల్లాలో జన్మించిన రైతు కుటుంబంలో వచ్చిన ఒక రామోజీరావు గారు కూడా ఒక జనదిన అభివృద్ధిగా 1974లో ఈనాడు సంస్థను స్థాపించి మరి నేటి వరకు కూడా ఆయనే మరి ఈనాడు సంస్థతో పాటు టెలివిజన్ రంగం, మన రేడియోలో రేడియో కానీ, అదేవిధంగా కూడా ఈనాడు డిజిటల్ మన ఏంటిది మన టీవీ టెలివిజన్ కూడా అనేక రంగాలు కూడా అభివృద్ధి చెందింది. మన రామోజీరావు అంటేనే ఒక మంచి ఒక గుర్తింపున్న ఒక సంపాదకులు కూడా ఈ తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా మరి ఈనాడు ఉదయం తెల్ల లేక ఈనాడు పేపర్ చూడకపోతేనే కూడా మనిషికి సాటిస్ఫాక్షన్ కాదు. ఎన్ని పేపర్ చూసినా కూడా మరి ఈనాడు పేపర్ చూస్తేనే, ఎందుకంటే నమ్మకం ఈనాడు పేపర్ అంటేనే, ఎందుకు ప్రభుత్వానికి ప్రజల లోపల కూడా ఒక నమ్మకం ఏర్పడేది. ఎందుకు ప్రభుత్వ వార్తలు కానీ ప్రజా సమస్యలు కానీ వాస్తవ రూపంగా ఉండే ఈనాడు పేపర్ అంటేనే కూడా ప్రజలకు నమ్మకం కాబట్టి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.